ప్యారాచూట్ లీడర్లు వచ్చి పెత్తనం చేస్తే చూస్తూ ఊరుకోమని కాంగ్రెస్ అసమ్మతి నేతలు అన్నారు. కాంగ్రెస్ పార్టీలో నలభై ఏళ్లుగా ఉంటున్న మహిళల్ని కాదని కొత్తగా వచ్చిన వారికే ఝాన్సీ రెడ్డి ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపించారు. పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కష్టపడ్డ మాపై ఎర్రబల్లి కోవటలు అనే ముద్ర వేయడం ఝాన్సీ రెడ్డి విఘ్నతకే వదిలేస్తున్నారు. పాలకుర్తి కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
పాలకుర్తి కాంగ్రెస్ పార్టీలో పరిణామాలన్నీ ఆసక్తికరంగా మారుతున్న పరిస్థితి. ఇవాళ ఒక్కరోజే టీపీసీసీ అధ్యక్షురాలు ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డితో పాటు ఇక్కడ మాజీ market committee chairman Tirupati Reddy వర్గీయులు కూడా పోటాపోటీగా కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం తొర్రూరు సెంటర్లో ఉన్నాం. ఇక్కడ జయశంకర్ సార్ విగ్రహాన్ని కూడా ఇక్కడ పూల పూలమాల వేసి నివాళులు అర్పించిన పరిస్థితి. మనతో పాటు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు కొంతమంది ఉన్నారు, పిఎస్సీఎస్ చైర్మన్ కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తా. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ చాలా రోజులు ప్రయత్నిస్తే ఇప్పుడు చాలా రోజుల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత పాలకుర్తిలో కాంగ్రెస్ జెండా ఎగిరేసిన పరిస్థితి, దాని తర్వాత పరిస్థితులు మొత్తం ఒకసారిగా తారుమారై గ్రూపులుగా మారిపోయిన పరిస్థితి, అసలు ఏమవుతుంది?
ఏం లేదండి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు వస్తే రాజకీయ అనుభవంతో వాడుకోగలుగుతారు. రాజకీయం లేని వ్యక్తులు ప్రజల్లోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు అవుతాయి. రాజకీయ అనుభవం లేదు, పైసలు ఉండగానే మేము లీడర్లు అనుకోవడం, పైసలు ఉండగానే ఒకసారి ప్రజలు మోసపోయి ఓటేసారు పైసలు ఉన్న వాళ్ళకు. ఈ నియోజకవర్గం ఎప్పుడు పైసలు ఉన్న వాళ్ళకు ఓటేయలే, ఎప్పుడు కూడా ఎదురాయరావు గారికి వ్యతిరేకంగా పైసలు ఉన్న రెడ్డి రెడ్లే నిలబడ్డారు దొరలు. అయినా నియోజకవర్గ ప్రజలు తెలివైన వాళ్ళు ఎదురాయరావు గారికి ఓటేసిండ్రు. ఇక్కడ ఈసారి ఏమైందంటే దయాకర్రావు గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యి ఒకసారి మంత్రిగా అయ్యి, ఆయన కొద్దిగా మంత్రిగా అయినాక ప్రజల మధ్యన గ్యాప్ రావడంలో ప్రజలు వ్యతిరేకించారు.
అంటే ఈసారి మీరు మీరు కష్టపడితే పార్టీ అధికారంలోకి వచ్చిందా, దయాకర్ రావు మీద వ్యతిరేకతతో వచ్చిందా, ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం దయాకర్ రావుకు వ్యతిరేకంగా పనిచేస్తే పార్టీ జెండా ఎగిరింది అనుకోవాలి?
అది కష్టపడితే వచ్చిందా లేదని ఝాన్సీ మేడం అడగాలి. ఎందుకంటే ఎవరు కష్టపడితే వచ్చిందనేది ఆమెకు తెలవాలి. ఆమె పైసలతోటే వచ్చింది, నా అధికారంలోకి వచ్చినాము, నా మొహం నా ఫేస్ చూసి ఓటేసిందని ఆమె అనుకుంటా ఉన్నారు. మేమేమనుకుంటున్నాము, నేను ఒక పిఎస్సీఏ చైర్మన్గా నేను ఇరవై మంది సర్పంచ్ జాయిన్ చేసి నేను జాయిన్ అయిన. ఆ రోజు నాడు ప్రతి ఊరికి పోయి చెప్పినాం, ప్రతి గ్రామం చెప్పినాం, తిరిగి చెప్పినాం, అమ్మ సెమీ గవర్నమెంట్ నడపగలుగుతుంది, అమ్మకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, పేద ప్రజలకు సాయం చేస్తుంది, పేద ప్రజలను కాపాడుకుంటుందని చెప్పినాం. ఆనాడు ఆనాడు ప్రజలు నమ్మిర్రు. ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు, రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నది, మీ అమ్మేం పని చేయలేదు, మీరేం పని చేయలేదు, మీరు ఊళ్ళలో తిరిగినరు, మాకు చెప్పిన ఓట్లేసిండ్రు, ఏం చేస్తూ ఉన్నారు ప్రజలు అడుగుతూ ఉన్నారు.
సార్ మీరు కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఇప్పుడు గెలిచి పద్దెనిమిది నెలలు కూడా కాలే, సడన్గా ఇంత మార్పు ఎందుకు వచ్చింది అనుకోవాలి?
మార్పు ఎందుకు వస్తుందండి అంటే ఫస్ట్ క్యాడర్లో మార్పు వచ్చింది, జనంలో మార్పు తర్వాత వచ్చింది. క్యాడర్ను ఆర్గనైజ్ చేయడంలో, లీడర్ ఆర్గనైజ్ చేయడంలో లీడరు కరెక్ట్ ఆర్గనైజ్ చేసుకోలేకపోతా ఉన్నది. మేము చెప్పినాం కూడా, అమ్మ ఇది కాదు పరిస్థితి, కార్యకర్తలు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీలో మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి, గ్రూపులందరినీ ఒక వేదిక మీకు తీసుకొచ్చి లీడర్ ఆర్గనైజేషన్ చేయండి, లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ప్రతి కార్యకర్త కోరుకుంటా ఉన్నాడు, నాకు ఎంపీటీసీ అయితే సర్పంచ్ అయితే అనే కోరికతోటి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పినాం. దాన్ని ఏమో తప్పు చేసుకొని దయాకర్రావు కోవట్లు అంటే ఏం చేస్తాం? దయాకర్రావును పదిహేను ఏళ్ళు మూడు సార్లు గెలిపించి ఓడించిన వాళ్ళం కదా మేము. దయాకర్రావు కోవట్లం అంటే ఎట్లా నమ్ముతారు ప్రజలు? నమ్మరు. నువ్వు ఒకవేళ ఊహాజీతంగా నువ్వు ఊహిస్తే మేమేం చేయలేము. మేము ప్రశ్నిస్తే దయాకర్రావు కోవట్లం, నేను నువ్వు చెప్పింది అంటే దయాకర్రావు కోవట్లం కాదు. నువ్వు చెప్పింది నీకు చెక్కభజన చేయాలన్నా, నువ్వు కలిస్తే దండం పెట్టుకుంటే నిలబడాలన్నా?
మాకు ఇంతంతో ఇండివిజువాలిటీ ఉన్న నాయకులం మేము. ఆనాడు దయాకర్ రావు భయపడలే, ఎదురాయరావు భయపడలే, సుధాకర్ రావు భయపడలే, శ్రీనివాసరావు కూడా వ్యతిరేకించినాం. అటువంటి వ్యక్తులం మేము లీడర్లం. ఈరోజు మేము స్వతహాగా పైసలు ఉంటే పైసలతో లీడర్లం కాలే. మాకు ఇంతంతో పర్సనల్ గుర్తింపు ఉన్నది. మేము ముప్పై ఏళ్ళ కాంచి రాజకీయాలు చేస్తాను, చేసినాం కాబట్టి ప్రజల్లో ఉన్నాం కాబట్టి నీకు అంతమందిని తీసుకొచ్చి కలపగలిగినాం.
ఏదేమైనా కూడా మీరు నిత్యం ప్రజాక్షేత్రంలో నుండి ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తులుగా మీకు గుర్తింపు ఉంది. కానీ సేమ్ టైంలో మిమ్మల్ని ఒక కోవట్టు కింద ముద్రేయడం, దాంతోపాటు పార్టీ కార్యక్రమాలకు మిమ్మల్ని దూరంగా ఉంచడం, ఇదంతా చూస్తుంటే మీరు పార్టీ అధినాయకత్వం దృష్టికి ఇదంతా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ జెండా మోసి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం మీరు అహర్నిశలు కృషి చేస్తే ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత దాని తర్వాత ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారు కూడా టీపీసీసీ ఉపాధ్యక్షురాలైన ఇదే ఈ వ్యవహారాన్ని మీ అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
మేము అధినాయకత్వాన్ని చెప్పాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మేము ఆల్రెడీ మీనాక్షి గారు కూడా చెప్పాం. త్వరలో ఇది టీకప్లో తుఫాన్ అవుతుంది, మార్ మారుస్తారు. మేము ఒకటే రిక్వెస్ట్ చేసేది, సేవ్ the Congress, పార్టీని కాపాడుకుందామన్న ఆలోచనతో ఉన్నాం తప్ప మేము ఎవరికో కోవట్టుగా పనిచేయాలని లేము. ఆధినాయకత్వం కూడా మాకు హామీ ఇచ్చింది, తప్పకుండా మీకు న్యాయం చేస్తామన్నారు. ఆ న్యాయం పార్టీని నమ్ముకొని ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోతాం, త్వరలో పోయి మాట్లాడతాం. వారి దృష్టిలో కూడా ఉన్నది. ఆల్రెడీ ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతూ ఉన్నదో కూడా తెలిసింది. వారు కూడా పిలిచి మాట్లాడినరు. త్వరలో ఇదంతా సమస్య పోద్ది అని అనుకుంటా ఉన్నాం. ఒకవేళ అనుకోకపోతే పార్టీ నష్టపోతుంది. పార్టీ నష్టం ఇచ్చే పరిస్థితి ఎప్పుడు రాము. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే పార్టీకి చెప్పినాం, ఏ విలేజ్లో అయితే సర్వే చేసుకుని ఏ గ్రామంలోనైతే ఎంపీటీసీ సర్పంచులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమంటాను, మా కోవట్ల కార్యకర్తలు అంటున్నావు కదా, మేము చేస్తే కోవట్లో కదా, నీకు చేస్తేనే మేము బుద్ధిమంతులమైనాం, బయటికి నీకు వ్యతిరేకిస్తే కోవట్లమైనాం కదా. కాబట్టి నువ్వు మా కార్యకర్తల్లో ఏమున్నది, మా బలం ఏమున్నదో రేపు ఎలక్షన్లో చూపెడతాం. అది అధిష్టానం కూడా చెప్పడం జరిగింది. అధిష్టానం కూడా కూర్చోబెట్టి మాకు బీఫామ్లు ఇస్తుంది. ఆ నమ్మకం అధిష్టానం మీద ఉన్నది. మేము ఏ గ్రామంలో మాకు వర్తున్న కార్యకర్త ఉన్నాడు, ఏ గ్రామంలో నీకు పనిచేసిండు, ఏ గ్రామంలో నీకు ఎంత మెజార్టీ వచ్చిందో, ఇప్పుడు ఎలక్షన్లో నువ్వు ఉన్నావు కదా, మమ్మల్ని అంటున్నావు కదా, ఎంత మెజార్టీ చేస్తావో మీ మీడియాకు చెప్పాలి.
ఈరోజు ప్యారాచూట్ లీడర్లు వచ్చి అమెరికా నుంచి వచ్చి ఇప్పుడు పార్టీ నాది అంటే మేము ఊరుకునే ప్రయత్నం లేదు. ఖచ్చితంగా కూడా మేము పార్టీ కోసం గెలుపు పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మీదనే మేము పోటీ చేస్తాం తప్ప సపరేట్ ఎజెండా మాత్రం ఏం లేదు. దయాకర్ రావు కోవట్లు అని చెప్పేసి మమ్మల్ని మాపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీకే లాయల్గా ఉన్నాం. ఎక్కడి నుంచో ఇప్పుడు ఇప్పుడు పార్టీలో చేరి మాపైన ఆరోపణలు చేస్తే సహించేది లేదు. ఖచ్చితంగా కూడా దీన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తామని కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, Mega nine TV, Warangal.